తరుణం దాటిపోయింది, మరి కన్నీరేలా? మిద్దెపై వెలుతురు రాగాలు పాడాల్సిన తరుణంలో మంచం కింద కుంచం కింద దాక్కునేవు. కాకర పువ్వొత్తులు కాల్చాల్సిన తరుణంలో నిద్రవలలో చిక్కి పీడకలలతో జతకట్టేవు. వాడిన కాగితపూలు ఏరుకున్నావు. తొక్కేసిన గొబ్బెమ్మలను ఏరుకుంటూ ఆవలించేవు. మలసంజ వేళలో పెనునిద్ర వదిలి ఒళ్ళు విరుచుకున్న నీకు, కళ్ళు తెరిచిన నీకు, మనసు కదిలిన నీకు, పెను నిద్ర వీడి జారిపోయిన అపూర్వగత అర్ధశిల్పం వెక్కిరించిందిగా. ఏదో చేయాలని ఆరాటం, పోగొట్టుకున్నానన్న ఆందోళన, ఏదో పోగొట్టుకున్నానన్న ఆందోళన జారిపోయింది జారిపోయింది వసంత లే యవ్వనం. కళ్ళు తెరిచి మనసు విప్పి.